Hi friends, నేను మీ నష్రుద్దీన్. ఈరోజు మనం ఖమ్మంలోని వైరా రోడ్ నుంచి ఖమ్మంలోని మినీ ట్యాంక్ బండ్కి రోడ్ టూర్ చూద్దాము. సో మినీ ట్యాంక్ బండ్ ఎలా ఉంటుంది, వైరా రోడ్ నుంచి ఎలా వెళ్ళాలి అనే దాని గురించి వీడియో చేస్తున్నాను అనమాట. సో వైరా రోడ్ నుంచి స్ట్రైట్గా వెళ్ళినట్లయితే, ఇలా స్ట్రైట్గా వెళ్తున్నట్లయితే, మనం చూస్తున్న విజువల్స్ ప్రకారం స్ట్రైట్గా వెళ్తున్నట్లయితే మినీ ట్యాంక్ బండ్కి వెళ్ళొచ్చు అన్నమాట. సో వెళ్ళే రూట్లో మనకి కొన్ని జూడో షోరూమ్స్ తగులుతవి, ఇకపోతే కొన్ని బట్టల షోరూములు తగులుతాయి, ఒక షోరూమ్ తగులుతుంది, two wheelers four wheelers. So ఇట్లా ఒక మిడిల్లో స్టాచ్యూ వస్తుంది. ఆ స్టాచ్యూ నుంచి రైట్కి కట్ అయితే ఒక కమాన్ వస్తుంది. సో ఈ కమానే ఎంట్రన్స్ అనమాట. ఇదంతా మినీ ట్యాంక్ బండ్కి వెళ్ళే రోడ్ అనమాట. సో మినీ ట్యాంక్ బండ్కి వెళ్ళే రూట్లో ఇదంతా మనం చూస్తున్నాము. సో ఇట్లా సైడ్ పార్కింగ్ చేసుకోవచ్చు. సో వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఎన్టీఆర్ది విగ్రహం కానొస్తుంది అనమాట. చాలా పెద్దది, ఆల్మోస్ట్ నాకు తెలిసి అది ఒక forty five to fifty feets ఉండొచ్చు. సో చూస్తున్నది అదే విజువల్స్లో ఆ విగ్రహాన్ని. సో శ్రీకృష్ణుడి గెటప్లో ఎన్టీఆర్ విగ్రహం అనేది ఇక్కడ స్థాపించి స్థాపించారనమాట. సో అట్లానే ఇండియన్ ఫ్లాగ్, సో గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి సంబంధించిన గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి దాంట్లో ఒక ఇండియన్ ఫ్లాగ్ అనేది ఉండటం కామను. సో అట్లానే ఇక్కడ కూడా ఇండియన్ ఫ్లాగ్ ఉంచారు. అట్లానే ఎన్టీఆర్ విగ్రహం కూడా చూపించారు. సో ఇది నైట్ విజువల్స్ అన్నమాట. సో చూడటానికి చాలా బాగుంటుంది. సో ఖమ్మంలో ఉన్న వన్ ఆఫ్ the ప్రసిద్ధిగాంచిన ప్లేస్గా చెప్పవచ్చు ఈ మినీ ట్యాంక్ బండ్ని. అట్లానే one of the important sightseeing point అని కూడా చెప్పాలి. అట్లానే ఈ విగ్రహం స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. అట్లనే ఆ విగ్రహం బ్యాక్ సైడ్ చిల్డ్రన్స్ పిల్లలు ఆడుకోవటానికి చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా, సంతోషంగా ఉండటానికి మినీ పార్క్ టైప్లోనే అట్లానే ఈ కిడ్స్ సంబంధించిన జోన్ అనేది ఏర్పాటు చేశారు, గేమ్ జోన్ టైప్లో. సో ఆ పక్కనే ఒక అవుట్డోర్ ఆడిటోరియం అనమాట. సో ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్ లాంటివి గ్యాదర్ చేసుకోవచ్చు ఈ ఓపెన్ ప్లేస్లో. సో చాలా బాగా కేసీఆర్ గవర్నమెంట్లో బాగా దీన్ని తీర్చిదిద్దారు. సో ఎంతో ఆహ్లాదకరంగా చక్కగా చూడటానికి మంచిగా ఒక బాగా డిజైన్ చేసి నిర్మించారనమాట. సో ఇప్పుడు ఈ విజువల్స్ మొత్తం మనం ఎన్టీఆర్ విగ్రహం నుంచి తీస్తున్న విజువల్స్ అనమాట. సో ఈ అవుట్డోర్ స్టేడియం టైప్లో ఉన్న దాంట్లో ఫంక్షన్స్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. అట్లనే ఈ పిల్లలకి మంచి ఎంటర్టైన్మెంట్గా ఉండటం కోసం ఈ పార్క్ అనేది నిర్మించారు. అట్లానే మినీ ట్యాంక్ బండ్ ఇది మొత్తము. సో ఈ మినీ ట్యాంక్ బండ్లో బోటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. సో స్పీడ్ బోట్ ఉంటుంది, నార్మల్ బోట్ ఉంటుంది. సో ఎవరు ఎలా వెళ్ళాలనుకుంటే అలా వెళ్ళొచ్చు, కాకపోతే ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ లైట్స్ వెలుగుతున్నది మొత్తం కేబుల్ బ్రిడ్జ్ అన్నమాట. మినీ కేబుల్ బ్రిడ్జ్ టైప్లో హైదరాబాద్లో లానే కాకుండా ఒక గ్లాస్ గ్లాస్ ఫిట్టింగ్స్ తోటి కొంచెం డిఫరెంట్గా థింక్ చేసి డిఫరెంట్గా నిర్మించారు ఈ కేబుల్ బ్రిడ్జిని. సో ఇది వాటర్ మీద ఉంటుంది, బట్ కాకపోతే నడవటానికి మాత్రమే దీని మీద ఉంటుంది. కానీ two wheelers four wheelers ఎలా ఉండదు, ఎందుకంటే చాలా చిన్న బ్రిడ్జ్ ఇది. సో చాలా బాగుంటుంది. మిడిల్ ఆఫ్ ఆ బ్రిడ్జ్ మిడిల్ నుంచి చూస్తే ఇంకా వ్యూ బాగుంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లో వచ్చేసి ఇది మొత్తము ఆ మినీ ట్యాంక్ బండ్ కొన్ చుట్టూతా వాకర్స్ వే అన్నమాట. సో ఇది ఒక పార్క్ టైప్లో డిజైన్ చేశారు. వాకర్స్ ఎర్లీ మార్నింగ్ వాకింగ్ చేసుకోవడానికి చుట్టూతా కూడా ప్లాన్ చేశారనమాట. సో ఇప్పుడు మనం చూస్తున్నాం వాటర్లో స్లో బోట్లో కొంతమంది ఎంజాయ్ చేస్తున్న విజువల్స్ అన్నమాట. సో ఈ చాలా చూడటానికి చాలా చక్కగా ఫ్యామిలీతో వీకెండ్ టైంలో స్పెండ్ చేయడానికి మంచి ఎంజాయబుల్గా ఉండే ప్లేస్ ఇది. సో ఖమ్మంలో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆల్మోస్ట్ వెళ్తూ ఉంటారు. ఎవరైనా ఖమ్మం కొత్తగా వెళ్ళిన వాళ్ళు చూడదగ్గ ప్రదేశాలు ఏదైనా ఉందంటే ఈ మినీ ట్యాంక్ బండ్. సో ఈ మినీ ట్యాంక్ బండ్ ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కేబుల్ బ్రిడ్జ్ అనేది నిర్మించారు. సో ఈ కేబుల్ బ్రిడ్జ్ మీద టెన్ రూపీస్ ఛార్జ్ చేసుకొని నడవటానికి ఎలా ఉంటుంది అనమాట. సో చాలా ఒక థ్రిల్ ఎక్స్పీరియన్స్ అనేది ఫేస్ చేస్తారు ఆ కేబుల్ బ్రిడ్జ్ మీద నడుస్తున్నట్లయితే. ఒకసారి అందరూ వెళ్ళండి. ఇది వచ్చేసి కేబుల్ బ్రిడ్జ్కి లెఫ్ట్ సైడ్లో ఉండే ఒక వే అన్నమాట. దీని మీద ఫోర్ వీలర్స్ టూ వీలర్స్తో కూడా వెళ్ళొచ్చు. కాకపోతే సాటర్డే సండే టైంలో అలౌ చేయరు. అట్లానే ఇక్కడ వచ్చేసి ఈ వాటర్ మీద సైక్లింగ్ అనేది ఒక రూప్ టైప్లో ఏర్పాటు చేశారు. సో మనం విజువల్స్లో చూస్తున్నట్లయితే అదిగోండి ఒక సైకిల్ మీద ఒక పిల్లవాడు ఎట్లా వస్తున్నాడు పైన రూప్ సైకిల్ టైప్లో. సో ఇది కూడా చాలా ఎంజాయబుల్గా ఉంటుంది. సో విజువల్స్లో చూసినట్లు ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనేది బాగుంటుంది అన్నమాట. సో ఇది కూడా ఏర్పాటు చేశారు అక్కడ మినీ ట్యాంక్ బండ్లోనే. చాలా ఫ్యాంటాస్టిక్గా ఉంటుంది, చాలా మంచి ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. సో ఇలాంటివి కొంచెం అడ్వెంచర్ టైప్లో ఉంటుంది అన్నమాట. అడ్వెంచర్స్ లైక్ చేసేవాళ్ళు ఇలాంటివి ట్రై చేయొచ్చు. సో ఎవరైనా చేయాలనుకుంటే ఖమ్మంలో మినీ ట్యాంక్ బండ్లో ఉంది, ఇది ఒకసారి ట్రై చేయండి.
అలానే ఈ మినీ ట్యాంక్ బండ్ చుట్టూతా ఒక పార్క్ టైప్లో ఉద్యానవనంగా బాగా నిర్మించారు. ఇదంతా వాకర్స్ నడవటానికి, at a same time food courts అన్నమాట. ఫుడ్ కోర్ట్స్ ఏరియా ఇది మొత్తము. సో ఇప్పుడు మనం ఫుడ్ కోర్ట్ నుంచి తీస్తున్నాము అవుట్లుక్ వేలో. సో ఇది మొత్తం చాలా బాగుంటుంది. ఇక్కడ మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది సాటర్డే సండే టైంలో. సో లాంగ్ షాట్లో ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా కవర్ చేసాము. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.